ఇరవై మూడవ సంకీర్తన ఆరవ చరణాన్ని ఈ రాత్రి మనం ధ్యానం చేస్తున్నాము. Ready, one two three go. సందేశము దేవుడు మనకు అందిస్తున్న మాటలు ప్రతి మాట మనలను ఎంతవరకు తృప్తిపరిచాయి, సంతోషపెట్టాయి. మనలో ఏమైతే ఉందో దాన్ని విడిచిపెట్టాము, మనను వెంబడించుతున్న దాన్ని తరిమివేశాము, మనలను నిలవబెట్టు దానిని పట్టు వదలకుండా విడవకుండా యెహోవా ఆశీర్వాదం కొరకై కనిపెట్టిన స్వభావం మనది. దావీదు శత్రువుల చేత తడిమి తరిమి తన జీవితము అగమ్యమైనటువంటి స్థితిలోనికి వెళ్ళిపోయినప్పుడు శత్రువుల దగ్గర సమాధానం పొందుకొని శత్రువులే భోజనము పెట్టిన తరువాత ఇక నేను దేవుని కొరకే బ్రతకాలి, దేవుని కొరకే జీవించాలి అని కృతజ్ఞతతో ఈ మాటలు అంటున్నాడు. ఏమనంటే చిరకాలము. క్రీస్తునందు పుల్లారా, చిరకాలము అంటే తెలుగులో దాన్ని నిత్యము, ఎల్లకాలము, ఎల్లవేళలా, ప్రతి సమయము అనేటువంటి భావం ఇస్తుంది. నిత్యము అనేటువంటి మాటను మనం చూస్తే ఎవ్వర్ అండ్ ఎవ్వర్, నిత్యము దేవుని యొక్క సన్నిధిలో నేను ఉంటాను అని అర్థం. ఎక్కడ ఉంటాను అని దావీదు దేవునికి కృతజ్ఞత చెబుతున్నాడు అంటే దేవుని సన్నిధిలో. చాలామంది మనము మన జీవితాల్లో కోపగించినప్పుడల్లా మనము స్నేహితులింటికో, బంధువులింటికో, రక్త సంబంధికులింటికో వెళ్ళిపోతూ ఉంటాము. ఎప్పుడంటే కోపగించినప్పుడు. ఇలా వెళ్ళిపోతున్నటువంటి సమయాలు, ఇది మానవ నైజం, అది నీకే కాదు అందరికీ అందరిలో ఉంది. మనము ఇలాంటి సందర్భాల్లో ఆ వెళ్ళినటువంటి స్థితిని మనము చూచినప్పుడు దేవునికి స్తోత్రం.
వెళ్ళిన పరిస్థితులను మనం చూసినప్పుడు వాక్యమైన అశాశ్వతమైనదో, నెమ్మది లేనిదో, సమాధానము లేనిదో ఆయన వ్రాయించేది కాదు కాదు. శాశ్వతమైనది మన యొక్క హృదయం ముందు ముద్రించటానికి శాశ్వత చేసిన పదము ఏమిటంటే నిత్యత్వము. ఏమిటి నిత్యత్వము అంటే ప్రియులారా, నిత్యత్వములో ఉన్నది ఒక శ్రేష్టమైన పదం ఏమిటంటే జీవం. అంటే యెహోవా మందిరములో చిరకాలము ఉంటానని దేవునితో ఉన్నటువంటి దావీదు దొరుకుతుంది అని. ఏం దొరుకుతుంది? దేవుని యొక్క జీవము. ప్రియులారా, ఆ జీవము పరమార్థమైనది. ఆ జీవము పరము పరము నుండి వచ్చినది. ఎవరో రాజుగారు, మంత్రి గారు, గొప్పోడు ఎవరు ఇచ్చిన జీవం కాదది. డాక్టర్లు ఇచ్చిన జీవం కాదది. వైద్యుడు ఇచ్చిన జీవం కాదది. మరి ఎవరిస్తున్నారు అంటే యెహోవా మందిరములో ప్రవేశించు వారికి యెహోవా ఏ జీవం ఇస్తాడు. క్రీస్తునందు ప్రియులారా, చరిత్రలోకి మనం వెళితే గనక దేవుని మందసము ఉన్నటువంటి స్థలంలో నిర్జీవమైనటువంటి, దేవునికి కోపము రేపుచున్నటువంటి ప్రవర్తన కలిగినటువంటి ఇశ్రాయేలీయులను దేవుడు చేస్తున్న పని ఏంటో తెలుసా? ఆయన సేవకులను ఆయనను హింసించిన, కోపము తెప్పించినా కానీ దేవుడు మాత్రం వారిని ప్రేమిస్తూనే ఉన్నాడు. ఎందుకంటే పిల్లల్ని తండ్రి ప్రేమించకపోతే ఎవరు ప్రేమిస్తారు చెప్పండి? ప్రియులారా, ఇశ్రాయేలీయులకు జీవము పోసి ఇశ్రాయేలీయులను జీవముతో నడిపిస్తూ వారిని పడిపోకుండా, జారిపోకుండా, కనానుకు వెళ్ళు వరకు వారి చెయ్యిని విడిచిపెట్టకుండా ఆ మేఘము క్రింద ఉండవలసిందే. భూమి అంతా వర్షము వచ్చినా కానీ ఆ మేఘము క్రింద ఉన్నవాడు తడిసేవాడే కాదు. అంత పెద్ద మేఘం అది. ఆరు లక్షల పైబడి ఉన్నటువంటి ఇశ్రాయేలీయులను వర్షము, మంచు, వడదెబ్బ తగలకుండా, వారి మీద ఉండనీయకుండా, వర్షములోనైనను ఎండలోనైనను మంచులోనైనను వారికి బలహీనత రాకుండా మేఘాన్ని దేవుడట అడ్డం పెట్టాడంట.
గొడుగు తెలుసా మీకు? గొడుగు, అంబ్రెల్లా. మన వర్షం వచ్చినప్పుడు అంబ్రెల్లా వేసుకుని ఎలా వెళ్తామో, ఇశ్రాయేలీలకు దేవుడట గొడుగు వలె ఉండిపోయాడంట. ఆ నీడలో వాళ్ళకి దొరికి దొరికింది వాళ్ళకి జీవం దొరికింది. ఆ దొరికిన జీవమును వాళ్ళు ఏం చేస్తున్నారంటే యూటిలైజ్ చేసుకున్నారు, వినియోగించుకున్నారు, ఉపయోగించుకున్నారు. మేఘము దాటి బయటకు వచ్చాడా ఇక వాడు సాతాను ఉచ్చులో పడినట్టే. మేఘము దాటి బయటకు వచ్చాడా వాడు మరణము రుచి చూసినట్టే. మేఘము దాటి బయటకు వచ్చాడా దేవుని వలన పొందబోవు మేలును వాడు పొందకపోవునట్లే. ఆ విషయమంతా ఇశ్రాయేలీలు తెలుసు. కానీ ఎవడో ఒకడు ఉంటాడు మూర్ఖుడు ఏదో గోత్రంలో. అందువలన దేవుడట మోషేను బలపరిచి, మోషే ఈ మేఘము క్రింద ఉన్నటువంటి బిడ్డలను బయటకు వెళ్లకుండా చూసుకునే బాధ్యత నీదే అన్నాడు మోషేను దేవుడు. హల్లెలూయా. వినపడుతుందా సునందా? మోషేను అంటున్నాడు దేవుడు. ఏమంటున్నాడు? ఈ మేఘము దాటి బయటకు వెళ్లకుండా కాపలా కాయవలసింది బాధ్యత నీదే అన్నాడు. మోషే ఏమన్నాడు తెలుసా? మరి నేను కాపలా కాస్తే నువ్వేం చేస్తావేంటి అన్నాడు. ఎవరు? ఎవరు? మోషే. ఎవరినే? దేవుణ్ణి. ప్రియులారా, ఏమంటున్నాడు తెలుసా? నేను కాపలా కాస్తే ఆరు లక్షల మందిని నేను ఒక్కనే కాపలా కాస్తే మరి నీ పరిస్థితి ఏంటి? ప్రభువా, నేను కూడా వారి వంటి మానవుడను. ఓ పది మందినో వంద మందినో కాయమంటి కాసేవాడిని కదా. ఈ ఆరు లక్షల మందికి నీవే అగ్ని వలె వారి చుట్టూ ఉండవలసిన వాడు నీవే. అందుకనే ఆయన అగ్ని వంటి వాడయ్యాడు. ఎప్పుడయ్యాడైనా? ప్రియులారా, ఇశ్రాయేలీల చుట్టూ బౌండరీ చుట్టూ అంతా కూడా యెహోవా అగ్ని ఏమైపోయిందంటే ఒక వలయముల ఏర్పడి మధ్యన ఆ మేఘము క్రింద దేవుని జీవము కలిగిన వారై ఆ మేఘము క్రింద కొన్ని సంవత్సరాలు ఉన్నారట. ఎన్ని దినాలు ఉన్నారండి? కొన్ని సంవత్సరాలు. మేఘము కదిలితేనే మీరు నడక, లేకపోతే లేదా.
ఆ మేఘము క్రింద ఉన్నందుకే అలసట లేదు వాళ్ళకి. మేఘము క్రింద ఉన్నందుకు వాళ్ళకి బాధ లేదు. మేఘ మేఘము క్రింద ఉన్నందుకు వాళ్ళకి ఎలాంటి నొప్పి లేదు. మేఘము క్రింద ఉన్నంత కాలము వారికి ఆరోగ్యం ఉంది. ప్రియులారా, తిరుగుబాటు చేస్తున్నప్పుడల్లా మేఘము తొలగిపోయేదట. వాళ్ళకి స్టార్ట్ అయ్యే ఏంటంటే శ్రమలు. ఏం స్టార్ట్ అయ్యండి? శ్రమలు, ఒత్తిడులు. ప్రియులారా, మేఘము క్రింద ఉన్నటువంటి వారు చిరకాలము ఉండాలి. నువ్వు బయటకు మేఘము దాటి బయటకు వెళ్తావు, శ్రమల పాలైపోతావు అన్నాడు. మేఘము దాటి బయటికి వెళ్తావా, కరువుల పాలైపోతావు. మేఘము దాటి బయటికి వెళ్తావా, ఎంత సంపాదిస్తావో కానీ హల్లెలూయా. కాబట్టి పిల్లరా, ఈ జీవానికి లేదా ఈ జీవితాన్ని కాపాడుచున్నవాడు, ఈ జీవితాన్ని హెచ్చించుచున్నవాడు నువ్వు పోగొట్టుకున్న దానిని మరలా తిరిగి ఇవ్వట ఎవరితో చేయాలి? దేవునితో పోరాటం చేయాలి. నీ పోరాటము పొరుగువాడితోనైనను, నీ పోరాటము నీ మిత్రుడితోనైనను, నీ పోరాటము నీ ఇంటి వారితోనైనను, నీ పోరాటం నీ శత్రువుతోనైనను కాదు. నీకు మేలు కలుగునట్లుగా యాకోబు దేవునితో చేసినట్లు చేయాలి. యాకోబు దేవుని బ్రతిమలాడుకున్నాడు. మనం కూడా దేవుణ్ణి ఏం చేయాలి? బ్రతిమలాడుకోవాలి, బ్రతిమలాడుకోవాలి. బ్రతిమలాడే మనస్సు మనకు ఉండాలండి. మానవుడు ఏదైనా చేస్తాడు కానీ బ్రతిమలాడడం, అడుక్కునే వాడు కూడా బ్రతిమలాడడం. ఒకటి రెండు సార్లు అడుగుతాడు, అమ్మా అమ్మా అంటాడు. ఇప్పుడు బిజీగా పర్లేదు అనుకో, పక్క పోదాం, పక్కింటికి వెళ్ళిపోతాడు. ఇంకా అడగండి నిన్ను. మానవ అడిగేటువంటి ఓర్పు తక్కువ, ఇమేజ్ దెబ్బతినేస్తుంది మంది. ఇప్పుడు దేవుడు మేఘము క్రింద ఉన్న వారిని అడుగుతారా అడగరా అని చెప్పి ఒక ఆయన రాశాడండి మంచి పుస్తకం, మార్క్ టేలర్ అని. చాలా మంచి పుస్తకం, లైఫ్ చేంజింగ్ బుక్, కొనుక్కోండి. తెలుగులో కూడా ప్రతి డబ్ చేసి వచ్చింది, ట్రాన్స్లేట్ అయ్యింది.
ప్రియులారా, మార్పు చెందిన జీవితాన్ని చాలా చక్కగా మేఘము క్రింద ఉన్నటువంటి ఇశ్రాయేలీయుల గురించి ఒకే ఒక సబ్జెక్టు, ఇంచుమించుగా నూట ఇరవై పేజీలు ఉంటుంది బుక్ అది. మార్క్ టేలర్ రాస్తున్నాడు, ప్రియులారా, మేఘము క్రింద ఉన్నటువంటి ఇశ్రాయేలీయులను పాదములకు గాయము తగలకుండా, నొప్పి తగలకుండా, కడుపునకు ఆకలి లేకుండా, తల మాయకుండా, చెప్పులు అరిగిపోకుండా, దుమ్ము కొట్టగలకుండా వారి జీవితాలను ప్రియులమైన దేవుని బిడ్డలారా ఎన్ని సంవత్సరాలు నడిపించాడు తెలుసా అమ్మా? కానీ వాస్తవం చెప్పాలంటే నలభై రెండు సంవత్సరాలు వాళ్ళు ప్రయాణం చేశారు. ఎన్ని సంవత్సరాలు? వారి అవిధేయత. ఏమిటది? అవిధేయత. ఈ చరిత్ర తెలిసిన దావీదు, నేను ఆ తప్పు చేయలేను ప్రభువా, ఎప్పుడు చిరకాలము నీ మందిరములో నేను నివాసము చేస్తాను. దేవుని స్తోత్రం. ఇశ్రాయేలీలు చేసిన తప్పిదాన్ని కూడా నా కొడుకు చేయకూడదు. ఇశ్రాయేలీలకు మాదిరిగా ఉండాలి, ఇశ్రాయేలీలకు దిక్సూచిగా ఉండాలి. ఇశ్రాయేలీలు తప్పుదాలు చేసినా ఇశ్రాయేలీలలో ఉండే రాజునే కావచ్చు, ఇశ్రాయేలీలో ఉండే ప్రవక్తనే కావచ్చు, ఇశ్రాయేలీలో ఉండే పెద్దనే కావచ్చు, ఎవరికైనాను నా కొడుకు నడిపించేవాడిగా ఉండాలని చెప్పి హన్న ప్రార్థన చేసింది సమూయేలు కొరకు. ఎవరు చేశారమ్మా? హన్న ప్రార్థన చేసింది. అందుకని బైబిలు సమూయేలును ఏమని వర్ణించింది తెలుసా? దీర్ఘదర్శి. అతడు ఏ ప్రవక్త? ఆ మరణము వరకు కూడా దర్శనము కలిగిన వాడు సమూయేలు ఒక్కడే. ఎప్పటి వరకు? మరణము వరకు దర్శనములతో ఇశ్రాయేలీలను ఎప్పటికప్పుడే నూతనపరుస్తూ బలపరుస్తూ ఉన్నాడు. నీ జీవితాన్ని నష్టము గుండా వెళ్ళింది కదా అని చెప్పి నువ్వు దాని విషయమే మర్చిపోమన్నాడు దేవుడు. ఎందుకో తెలుసా? నష్టాన్ని మర్చిపోతేనే మేలు పొందుకుంటాం. మీకు అర్థమైందా? నష్టాన్ని ఎప్పుడైతే మనము జ్ఞాపకం చేసుకుంటూ ఉంటామో పొందబోయేది ఏమైపోతుందట? దూరం అవుతూ ఉంటుంది. ఇస్తాడు, కానీ మన విశ్వాసాన్ని బలపరచటానికి, మన నమ్మకత్వాన్ని బలపరచటానికి, దేవుని యొక్క పాదాలు పట్టుకొని బ్రతిమలాడుకోవటానికి ఎప్పటికప్పుడే దేవుడు మన రిపేర్ చేస్తూ ఉన్నాడు. ఏం చేస్తూ ఉన్నాడు? రిపేర్ చేస్తూ ఉన్నాడు.
దాని అర్థమవుతుందా నీకు? దేవుడు ఏం చేస్తాడు? రిపేర్ చేస్తాడు. కటింగ్ ప్లేయర్తో తీయాలనుకో, కటింగ్ ప్లేయర్తో తీస్తాడు. నాయిస్ ప్లేయర్ అని చిన్నది ఉంటుంది ఇలా పట్టుకునేది, దాంతో తీయాలంటే దాంతో తీస్తాడు. కటింగ్ ప్లేయర్తో తీయవలసిందా నాయిస్ ప్లేయర్తో తీసడానికి వస్తుందా? రాదు. కావలసిన పరికరములతో మనల్ని ఎప్పటికప్పుడు ఏం చేస్తూ ఉంటాడంట? రిపేర్ చేస్తూ ఉంటాడు. ఇది పనికి రాదు అనేది కాదు. మనము మనం ఎవరము అంటే పనికి వచ్చే వాళ్ళము. ఎవరమ్మా? పనికి. పూర్వకాలంలో బావిళ్ళను చాదేసుకుని నీళ్లు తోడుకునేవాళ్ళం, అవునా కదా? అప్పుడు తోడుకునేటప్పుడు మా నూతన నీళ్ళు ఉప్పు నీళ్ళు కనుక ఒక సంవత్సరాలకు రెండు సంవత్సరాలకు తోడుకునేటువంటి ఆ బకెట్ ఏమైందంటే చీలు పడిపోయేది. ఏం పడిపోయేది? మరి ఏం చేసేవాళ్ళం? పడేసేవాళ్ళవా? మరి ఏం చేసేవాళ్ళం? ఇంత క్లాత్ ముక్కను చుట్టి, ఏంటి బీడీ కింద చుట్టి, అర్థమవుతుందా? అది బీడి కింద చుట్టి ఆ యొక్క నీళ్లు కిందకి దేని ద్వారా అయితే కారిపోతున్నాయో ఆ రంధ్రంలో పెట్టి టైట్గా బిగించేవాళ్ళం. అప్పుడు మరలా చేద వేసి తోడుకుంటే నీళ్లు కారేవి. మానవ జీవితము కూడా అపవాది ఎప్పటికప్పుడు కన్నం పెడతా ఉంటుంది. ఏం చేస్తూ ఉంటుంది? కన్నం పెడతా ఉంటుంది. ఆ కన్నాన్ని రిపేర్ చేసేవాడే పరిశుద్ధాత్ముడు. ఆ పరిశుద్ధాత్ముడు నీకు రిపేర్ చేయాలి. అందుకని నువ్వు ఎక్కడ ఉండాలంటే ఆయన చేతిలో ఉండాలి. నువ్వు ఎక్కడుండాలి? కుమ్మరోడు చేతిలో ఏముండాలి? అది అర్థమైందా? బంగారం చేసేవాడి చేతిలో ఏముండాలి? తప్పలేదు. కంసాల చేతిలో ఏముంటుందమ్మా? బంగారం ఉంటుంది. టైలర్ చేతిలో ఏముంటుంది? అంటే ఏం చెప్పాలో తెలుస్తుంది వీళ్ళకి. టైలర్ చేతిలో ఏముంటుంది? కత్తి ఉంటుంది, సూది ఉంటుంది, దారము ఉంటుంది. అనవసరమైన దాన్ని ఏం చేస్తూ ఉంటాడు? కట్ చేస్తూ ఉంటాడు. అది ఒకవేళ పగిలిపోతే ఏం చేస్తూ ఉంటాడు? జాయింట్ చేసి అతుకుతూ ఉంటాడు. చూసావా ఎంత ఉపయోగమో టైలరు. దేవునికి స్తోత్రం. కాబట్టి మనం కూడా అప్పుడప్పుడు టైలర్గా మారిపోదాం. మన ఇంట్లో మనం కూడా టైలర్గా మారిపోవాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన జీవితంలో పడిపోయినటువంటి కన్నమును పోడ్చటానికి పరిశుద్ధాత్ముడు సిద్ధంగా ఉన్నాడో. నువ్వెక్కడుండాలంటే యెహోవా మందిరం అనే మేఘము క్రిందే ఉండాలి. నువ్వు తప్పిపోయావంటే నీకున్న కన్నం ఏమైపోతుందంటే పెద్దదైపోతూ ఉంటుంది. మేఘమును దాటి వెళ్ళిపోకూడదు.
ఇది గ్రహించినటువంటి దావీదు అంటున్నాడు. ఇప్పుడు దావీదుకు ఎప్పుడు బుద్ధి వచ్చింది? ఫిలిష్తీయులు అందరూ కూడా ఏమయ్యారు? మిత్రులయ్యారు. ఫిలిష్తీయులు అందరూ కూడా ఏమయ్యారు? భోజనం పెట్టారు. ఫిలిష్తీయులు అందరూ ఏమయ్యారు? వారి ఇంటికి తీసుకువెళ్ళి దావీదును సన్మానించారు. సన్మానింపబడినటువంటి దావీదుకి ఏమొచ్చింది తెలుసా? బుద్ధి వచ్చి ఇక పరిగెడతాం కాదు, ఆ ఊరు వెళ్ళిపోతాం కాదు, కొండల గుండా వెళ్ళిపోతాం కాదు, మెట్టల గుండా వెళ్ళిపోతాం కాదు, లోయల గుండా వెళ్ళిపోతాం కాదు, అసలు పారిపోతామే కాదు. ఎక్కడ ఉండాలని ఆశపడ్డాడంటే యెహోవా మందిరములో చిరకాలము. యెహోవా మందిరములో చిరకాలం ఉండటానికి దావీదు ఇష్టపడుతూ ఉన్నాడు. ప్రియులారా, నీ నివాసము ఎక్కడంటే దేవుని మందిరంలో. ఎక్కడమ్మా నీ నివాసం? ఎక్కడ? దేవుని మందిరంలో. ఇది ఒక నీకు మేఘము వంటిది, ఇది నీకు వలయము వంటిది, ఇది నీకు కాపుదల వంటిది. నీ మీదకు ఏ విధమైన శత్రువు రాకుండా మేఘము అడ్డుగా ఉంటుంది, అడ్డుగా ఉంటుంది. ఈ మేఘము క్రింద మనము ఎలా ఉండాలంటే చిరకాలం ఉండాలి. యెహోవా మందిరములో నేను చిరకాలము నివాసము చేస్తాను. అలా చేస్తే ఆయన కృప, ఆయన క్షేమము మన జీవితంలో నిలిచి ఉంటాయి. క్రీస్తులారా, ఈరోజు నా నీ జీవితం, నా జీవితంలో కూడా మేఘము క్రింద మన నివాసం ఉండాలి. మేఘము క్రింద మన జీవితం ఉండాలి. మేఘము క్రింద మన సాక్ష్యం ఉండాలి. మేఘము క్రింద మన బ్రతుకు ఎప్పుడు ఉండాలి. ఆయన జీవం మనలో ఎప్పుడు పనిచేస్తూ ఉంటుంది, ఎప్పుడు పనిచేస్తూ ఉంటుంది. అలసిపోము, సొమ్మసిల్లిపోము. దేవుడు తన ఆత్మతో మనలను బలపరచునుగాక. ఆమేన్. ఆమేన్. క్రీస్తునందు పిల్లారా, నలభై.